వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజనా? అధికారులు నిద్రపోతున్నారా? High court serious. Maganur high స్కూల్లో ఫుడ్ పాయిజన్ పై రిపోర్ట్ ఇవ్వండి, విద్యార్థుల ప్రాణాలు పోయేదాకా స్పందించరా అని ఫైర్. తమకు అధికారం ఇస్తే డీఓను సస్పెండ్ చేస్తామని కామెంట్. విచారణ వచ్చే నెల 2వ తేదీ వాయిదా. నారాయణపేట జిల్లా మగనూరు జెడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒకే స్కూల్లో 3 సార్లు ఫుడ్ పాయిజన్ జరుగుతుంటే అధికారులు నిద్రపోతున్నారా అని ఫైర్ అయింది. స్కూల్లో ఫుడ్ పాయిజన్ తీవ్రమైన అంశమని వ్యాఖ్యానించింది. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో నాణ్యత పాటించడం లేదని, ప్రైవేట్ స్కూల్లో ఫీజు నియంత్రణకు కమిటీని నియమించాలనే నిబంధనను ప్రభుత్వం అమలు చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలంటూ హైదరాబాద్కు చెందిన help the people charitable trust అధ్యక్షుడు కీతినీడి అఖిల్ శ్రీ గురుతేజ ప్రజాయోజన వాజ్యం దాఖలు చేశారు. దీనిపై బుధవారం chief justice Alok Aradhe, justice శ్రీనివాస్తో కూడిన డివిజన్ బెంచ్ విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో తరచు మధ్యాహ్న భోజనం వికటిస్తున్నదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. మగనూరు పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో ఈ నెల 20న 50 మంది అనిపిస్తున్నదని వ్యాఖ్యానించింది. ఫుడ్ పాయిజన్తో ఎంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు, అధికారులు ఏం చేశారు, బాధ్యులపై ఏం చర్యలు తీసుకున్నారు అనే పూర్తి వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. ఇందుకు వారం సమయం కావాలని ప్రభుత్వ న్యాయవాది కోరగా కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. జిల్లా కేంద్రంలో ఉండే అధికారిని సంప్రదించి వివరాలు సేకరించడానికి వారం వ్యవధి ఎందుకని ప్రశ్నించింది. మగనూరు ఏమన్నా రిమోట్ ప్రాంతమా, డీఓకు సెల్ ఫోన్ లేదా అని మండిపడింది. పిల్లలకు ఇచ్చే భోజనం విషాహారంగా మారుతుంటే మనుషులుగానైనా స్పందించాలి కదా అని వ్యాఖ్యానించింది. హైకోర్టు ఆదేశాలు ఇస్తేనే అధికారులు పనిచేస్తారా, వారికి కూడా పిల్లలున్నారు కదా, మానవతా దృక్పథంతో వ్యవహరించాలి. నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే 5 నిమిషాల్లో హాజరవుతారు అని సీరియస్ అయింది. తమకే అధికారం ఇస్తే డీఓను సస్పెండ్ చేస్తామంది. హైకోర్టు వారు బాగానే సీరియస్ అయింది కనుక ఇక్కడ నాన్ బెయిలబుల్ అన్నారు కదా, ఈ నాన్ బెయిలబుల్ ఏదో మా రేవంత్ రెడ్డి గారికి ఇష్యూ చేయండి. ఇక్కడ మీరు పైకి డిఈఓ గారి నిర్లక్ష్యం, ఇది డిఈఓ గారి నిర్లక్ష్యం ఉన్నది, పైగా అంతకంటే ముందు ఎంఈఓ గారి నిర్లక్ష్యం కూడా ఉంటుంది. కానీ మరి విద్యాశాఖ నిర్లక్ష్యం ఉన్నట్టే కదా, ఇక్కడ విద్యాశాఖ మంత్రి నిర్లక్ష్యం ఉన్నట్టే కదా. కాబట్టి విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి నాన్ బెయిలబుల్ జారీ చేయాలి, ఎంఈఓ గారికి నాన్ బెయిలబుల్ జారీ చేయాలి, అదేవిధంగా డిఈఓ గారికి నాన్ బెయిలబుల్ జారీ చేయాలి, హెచ్ఎం గారికి కూడా నాన్ బెయిలబుల్ ఇవ్వాలి. ఎందుకంటే హెచ్ఎం గారికి పిల్లలు ఉన్నారు, ఎంఈఓ గారికి పిల్లలు ఉన్నారు, డిఈఓ గారికి పిల్లలు ఉన్నారు.
హోంశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి గారికి కూడా పిల్లలు ఉన్నారు. మరి ఆ పిల్లలు లాంటి పిల్లలు ఈ పిల్లలు కాదా? 24నేమో 70 మంది అస్వస్థ పాలవుతారు, 26నేమో 50 మంది పిల్లలు అస్వస్థ పాలవుతారు, 27నేమో 20 మంది పిల్లలు అస్వస్థ పాలవుతారు. అయినా కానీ మొద్దు నిద్రలో ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు పట్టనట్టు ఉన్నారు. ఇది మొత్తం ఇప్పుడు DO గారి మీదకి పోయింది. ఇది ఫుడ్ పాయిజన్ మొత్తం DO గారి మీదకి నెట్టేసిండ్రు. పంపేటోళ్ళు విద్యాశాఖ వాళ్ళు మంచి నాణ్యమైన ఫుడ్డే పంపుతున్నారు, కానీ పెట్టవలసిన హెచ్ఎం గారో ఎంఈఓ గారో లేకపోతే DO గారో అవి వాడేసి విషమైన ఆహారం తీసుకొచ్చి పిల్లలకు అందిస్తున్నట్టు ఈ వార్త మొత్తం DO చుట్టూ తిప్పిపడేసింది. అంటే ఇందులో విద్యాశాఖ మంత్రి గారి హస్తం లేదు, అసలు ఎవ్వరి వైఫల్యం కాదు ఇది, ఓన్లీ DO గారి వైఫల్యం అన్నట్టు రాసుకొచ్చే ప్రయత్నం చేసింది వెలుగు పేపర్. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే అధికార పక్షానికి సంబంధించిన పేపర్లోనే ఇంత తాటికాయ అంత అక్షరాలతోటి వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజనా అని రాసుకొచ్చింది. ఇక దీన్ని బట్టే ఈ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం ఎట్లున్నదో అర్థం చేసుకో, గురుకులాలలో మధ్య భోజనం ఎట్లున్నదో అర్థం చేసుకో. వీళ్ళు ఎవరో కానీ వీళ్ళకు మనం కృతజ్ఞతలు, అదేవిధంగా స్పెషల్ thanks చెప్పాలి. Help the people charitable trust Keethineedi Akhil Sri Guruteja, నిజంగా ఈయనకు మనం thanks చెప్పాలి. ఈయన వేయకపోతే హైకోర్టు ఇంత సీరియస్ అయ్యేది కాదు. నిజానికి మొన్న మేము కూడా పోదాం అనుకున్నాం కోడంగల్కు, ఖచ్చితంగా ఈ స్కూల్కు పోతాం, ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా చేస్తాం అవసరమైతే. మధ్యాహ్న భోజనం చేసినాక అప్పుడు మాకు కూడా ఏదో ఒకటి అవుతుంది కదా, అస్వస్థ పాలు కావడము, హాస్పిటల్ పోవడము ఏదో అవుతుంది. గప్పుడు రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే పని చెప్తాం. సొంత జిల్లాలో ఇంత అద్మానంగా స్కూల్ పరిస్థితి ఉంటే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు ఇంటర్నేషనల్ స్కూల్ కట్టేది ఎప్పుడు, మా పోరగాళ్ళను డాక్టర్లను చేసేది ఎప్పుడు, ఇంజనీర్లను చేసేది ఎప్పుడు? ఇంత అద్మానమా? హైకోర్టు వారు మీరు నిజంగానే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయండి. వీళ్ళకి రావాలంటే ఉరికి రావాలి, రెండు నిమిషాలు ఉరికి వస్తారు హైకోర్టు చెప్తే. ఇంత సిగ్గుచేట. ఇంకెంతమంది పిల్లల ప్రాణాలు పోవాలి? 7 రోజులలో 3 సార్లు అవుతుందా ఫుడ్ పాయిజన్? ఇంకా ఇది దిక్కుమాలిన ప్రభుత్వం కాకపోతే ప్రజా పరిపాలన, ఇది అడ్డమైన పాలన ఇది.